నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th మే 2025 శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో ఇస్తున్నా. ఇండియా పాకిస్తాన్ యుద్ధం స్టార్ట్ అయింది. అంటే పాకిస్తాన్ నుంచి చాలా వరకు బార్డర్లో ఉన్న స్టేట్స్ మీద వాళ్ళు మిజైల్ ప్రయోగిస్తున్నారు. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళు విద్యార్థులు చాలామంది ఇక్కడనే ఉండి లాంగ్ టర్మ్ చదువుకునేటోళ్ళు ఉంటారు, కోచింగ్లకు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నాకు తెలిసి అన్ని స్కూళ్ళు కాలేజీలు అన్నీ బంద్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్ ఏం బాగాలేదు. మన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ నుంచి ఇంటికి పోయేటోళ్ళు ఉంటే ట్రైన్లు అయితే ఫుల్ బిజీ ఉన్నాయి, ఫ్లైట్లలో కూడా టికెట్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే గిట్ట నా నెంబర్కి కాల్ చేయరు సార్, నేను మిమ్మల్ని జగిత్యాల వరకు డ్రాప్ చేస్తాను. రోజుకొక బండి ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు పోతుంది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది జగిత్యాల టౌనే. మీరు ఒకవేళ జగిత్యాల వరకు వచ్చినా నో ప్రాబ్లం, లేకపోతే ఆదిలాబాద్లో దిగుతా అంటే ఆదిలాబాద్ బస్ స్టాండ్లో మా వాళ్ళు డ్రాప్ చేస్తారు. మీరు అక్కడ నుంచి మీ గమ్యస్థానాలకు అక్కడ నుంచి మళ్ళీ బస్సులు ఉంటాయి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ సౌత్ వాళ్ళు ఎవరైనా మన సైడు ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి మీరు రండి సార్, ఇబ్బంది లేదు. నేను మిమ్మల్ని క్షేమంగా మా పిల్లలు తీసుకుపోయి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర మీ లొకేషన్ వరకు రారు కానీ మా తెలంగాణ వరకు అయితే తీసుకెళ్తాం. అక్కడ నుంచి మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. నాకు తెలిసి ఇప్పుడు పంజాబ్లో నిన్నటి నుంచి కొంచెం పంజాబ్లో ఎఫెక్ట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే పంజాబు, రాజస్థాన్ ఇవన్నీ బార్డర్, పాకిస్తాన్కు బార్డర్ దగ్గరలో ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు అలా అంత సినిమా లేదు కానీ ఫిర్బీ వాళ్ళు ఏంటంటే అమాయక ప్రజల మీద ప్రయోగాలు చూపెడతారు. కాబట్టి మీరు మన పిల్లల వాళ్ళని ఇక్కడ చదువుకునేటోళ్ళు ఉంటే కూడా నాకు చెప్పండి సార్, నేను మిమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చి మీ గమ్యస్థానానికి చేరుస్తా. నా అయితే రోజుకొక బండి పోతుంది సార్. నేను మొన్న 2 బండ్లు పంపించిన, నిన్న ఒక బండ్లే ముగ్గురు పిల్లలు వేరు. ఈ రోజు కూడా ఒక ఆయన ఇప్పుడే సౌదీ నుంచి వచ్చిండు, ఎయిర్పోర్ట్ది ట్యాగ్ కూడా ఉంది దీనికి, రియాద్ టు దీని మీద ఉంటుంది చూడు. ఇది ఏ ఊరు అన్న మీది?
నిజామాబాద్.
నిజామాబాద్. ఏ దేశం నుంచి వచ్చినావు?
సౌదీ, రియాద్.
ఈ అన్న సౌదీ నుండి నాకు కాల్ చేసిండు, అన్న మాకు హైదరాబాద్కు ఫ్లైట్ లేదు, నేను ఢిల్లీకి వస్తా అంటే సరే రండి అని నా లొకేషన్ పెట్టినా. ఇక పొద్దున 6ంటికి వచ్చి లేపిండు నన్ను. 6ంటికి వచ్చి తలుపు కొడితే సరే ఇక లేచినంటే ఇక పడుకోలే. అయితే ఇట్లా మనోళ్ళ వలన మనం ఏదో ఉడత భక్తి సాయం ఇంత నా వల్ల అయింది నేను చేస్తున్నా. మనోళ్ళ వలన తెలుగు వాళ్ళు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫ్యామిలీస్ కానీ ఎవరున్నా ఇక్కడ నుంచి సౌత్ వరకు తెలంగాణ బార్డర్ వరకు తీసుకుపోయి మిమ్మల్ని డ్రాప్ చేస్తా. ఎవరు వచ్చినా చెప్పుర్రి సార్, క్షేమంగా తీసుకుపోయి అక్కడ మా పిల్లలు దించుతారు. ఈరోజు ఒకటి మహీంద్రా XUV 500 బయలుదేరుతుంది. 5గురు కస్టమర్లు అలా కూర్చొని పోవచ్చు, నలుగురు పోవచ్చు, డ్రైవర్ తోటి 5గురు ఆరామ్సే పోవచ్చు. లగేజ్ ఉంటుంది వెనక సీట్ ఫోల్డ్ చేసి లగేజ్ అని వేసుకొని మధ్యలో ముగ్గురు కూర్చొని పోవచ్చు. ఎవరైనా ఉంటే మాత్రం నా నెంబర్ కాల్ చేయరు సార్, 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది జగిత్యాల టౌను. మీరు ఈ వీడియో కొంచెం షేర్ చేయరి, ఎవరికన్నా ఒకళ్ళు ఖచ్చితంగా మన పిల్లలు చాలామంది ఇక్కడ చదువుకుంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.